గొడవ ఏంటంటే ఏడు చెప్పాలండ చిన్న గుంటడం చోడు కట్టి గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా నువ్వు చిన్న గుంటడు వింటరా పిల్లల పందిలా ఉంటే సార్ వీళ్ళు మమ్మల్ని పెట్టి టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలు కూడా అబ్బాయి చట్టం రావాలి సార్ ఆల్రెడీ వాయి అయిపోయిందిటనియా ఇంత మంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే మీరు బాగా ముదిరిపోయారే లొకేషన్ షిప్ మీ గ్యాంగ్ లీడర్ ఎవరు

మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి పోలీసులు అంటే భయం అండి హాబీస్ ఏంటి లిసనింగ్ మ్యూజిక్ డాన్సింగ్ అండి బాబోయ్ డాన్స్ వచ్చా డాన్స్ నాకు కొంచెం సిగ్గండి అందరూ చూస్తున్నారు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి అయితే నా దగ్గర ఒక పాట ఉంది పెట్టుకోమంటారా దేవుడి పాట అనుకుంటా do com కాలేజీలో ఎలా ఉందమ్మా అంతా ఓకే ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట నేను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి ఏసీపీ నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూలు ఎక్కువ అతని సంగతి నేను చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు ఇలా చూసుకుంటాడు నాకు వదిలే నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ మీరు ఏసీపీ శంకర్ నారాయణ అవునమ్మా నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట మరి ఆ రోజు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి థ్యాంక్స్ అమ్మా ఏంటి ఆ డమ్మి ఏసీపీ గడి మీద కంప్లైంట్ ఇచ్చింటే వాడు తోలు తీసేవాళ్ళుగా ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడు పెడుస్తున్నాడే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే సిపి గారు నమస్తే సిపి గారు చోటు ఏసీపీ గారు వచ్చారు ఒక టీ పట్రా లీక్ సర్ మేము పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా అవును సర్ నేర్చుకున్నాం పాడమంటారా కానీ తెలిస్ ఓకే ఓకే ఏంటి నేను ఏసీపీ కాదనే మీ అందరికి తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందరా నన్ను చీట్ చేస్తావరా ఈ సత్య చెల్లెల్ని టచ్ చేసాం నీ బ్లడ్ తో నేల్ పోలిష్ వేసుకుంటారా నేను ఒకసారి చెప్పేది విని చందు చందునా నేను ఇక అంత క్లోజ్ ఎప్పుడు అయ్యానరా నేను చెప్తే ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నీదన్న పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏంట్రా ఏంట్రా సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు నేను చెప్పేది విని చందు లాగ్ ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు సెన్సిటివ్ గా ఉంటేనే క్యూట్ గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీకే అదే బయట అనుకో పై దాకా మోగిపోయేది పద ఫేస్ లో స్మైల్ పెట్టు ఏంటి ఆ సౌండ్ ఆ సౌండ్ రాదా నన్ను బయలుదేరమంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడింది వద్దులేండి ఫోన్ రింగ్ అవుతుంది డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదు తెలీదా అప్పు దమ్ముంటే ఇక్కడ ఉన్నా చెప్పరా చెప్తే పీక్కుంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా రే గిటార్ గాడిద ముందు వాయించరా గాడి ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేడరా వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది దొరుకుతావురా నాకు దొరుకుతావు వెతుకురా వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్ టేబుల్లో డబ్బులు బండిలో తీసి తప్ప ఎత్తుక లఫోట్ ఏమంటున్నా ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడిని ఎక్సైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాది తెలియదు మరి గాడిని దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకని ల్యాండిల్ చేశారు లవ్ ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్న అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందరా మా అమ్ముల్నే ఏడిపిస్తావరా అమ్ములు ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అవి ఒకటి అమ్ముల కళ్ళలో వాటర్ రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ ఇక్కడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూశాను వెళ్లి సారీ చెప్పు అమ్ముల్ని నేను ఏడిపించలేదన్నా సారీ చెప్పండి చెప్తున్నా సారీ నన్నా సారీ చెప్పలేదన్నా అన్న హేరే వార్డ్ స్టాంగా పోల్వీక పోల్వీక అనుకుంటేనే పాజిటివగా ముందు గెలగలవు నువ్వు తగ్గొద్దన్నా నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింపకాయ కూర చెయ్యే వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు ఇలాగే పెట్టి గోపు మీద ఉడుకొట్ట ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లెంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేసే మనకే క్లారిటీ లేకపోతే అలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే ఆయన వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు కాదమ్ములు నీ మాట విని మేము ఆయన కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజమవుద్ది ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వద్దులే వెళ్ళి సారీ చెప్పించు అంతే కదా నాకు వదిలే పోల్ వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకో క్వార్టర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదు రాయి లీలా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు ఇంకా పస్తనం పోలేదే ఎంత సీరియస్ చెప్తే పస్తనం ఉంటాడేంటి

నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేదు తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదా దరిద్రుడా హలో కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్ గా ఉంది పక్క మీదకి వస్తే మొక్కలు ఇరుక్ కొడతా వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు హలో సార్ మీరు ఏమనుకుంటే నాకు సజెషన్ సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడి నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ ఉన్నాడో తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఉంటుంది సార్ ఐ విల్ ప్రూవ్ ఇట్ సార్

సర్ మార్దాపూర్ లో ఉన్నాడు సర్ మార్దాపూర్ అంట ఇదే రమే ఎడొర్చు ఎడొర్చు మరి ఈ బిల్డింగ్ లోనే ఉన్నాడు సార్ ఈ బిల్డింగ్ లోనే ఈ బిల్డింగ్ సార్ సర్ యాడ చూడొచ్చు చూసి చూసి రండి ఒక నంబర్ ఆలో అను బట్టిస్తాడే

ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నా మీ అన్నయ్య ముందు చెప్పగలను ఎవడి ముందనే చెప్పగలను ఐ లవ్ యు ఐ లవ్ యు మేఘనా రెడ్డి ఏయ్ అమ్మాయి పేరు చంద్రకళ ఏ చంద్రకళ వన్ మినిట్ ఒరే శ్యామల పెద్ద తప్పు జరిగిపోయిందిరా ఆ మెగనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యూ చంద్రకళకి చెప్పేశాను రాయ్ అన్నా అన్నా రై మేఘనారెడ్డి ఎవరని తెలియకుండా అని ఐ లవ్ ఇవి చెప్పావా ఇటు గుర్రలో గుర్తలేదు అనుకునే ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాళ్ళని కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా చెల్లెమ్మ జాగ్రత్త అన్నా ఎవరైనా ఐ లవ్ చెప్పండి జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను ఓకే అమ్మాయి గండం గట్టెక్కింది అంటే ఎలా ఇచ్చాను అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా కొన్ని చోట్ల బెండ అవ్వాలి కొన్ని చోట్ల బెండ తీయాలి అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను పడదు నీకు విషయం తెలుసా తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు అయితే ఓ ఒక ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావు నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక ఓకే ఏంటి ఆలోచిస్తున్నా వస్తే పడిపోతానని భయమా గుడి ఎందుకు రమ్మన్నావే వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు వాడిని నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం చేస్తావు అది చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారుఖ్ దీపికా అని మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా ఉన్న వాడిని మోసుకుని మెట్లనే ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్ళాలి